మా ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, చలపతన్న గారికి, వివిధ మండలాల నుంచి వచ్చేసిన మండల కన్వీనర్లకి, నగర పంచాయతీ కన్వీనర్లకి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులకి అందరికీ కూడా, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు. మొన్న ముదుటిపాలెంకి వచ్చినప్పుడు శాసనసభ్యురాలు ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, మేమే వచ్చి అభివృద్ధి కార్యక్రమాలన్నీ నియోజకవర్గంలో చేస్తున్నాము అని చెప్పారు. ముదుర్తిపాలెం కాజువే ఇందూరుపేట మండలం 5 మండలాల ఆకాంక్ష, కోరిక. ఇది దాదాపు 2009 నుంచి ప్రయత్నాలు జరిగింది. 2009లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఫైల్ ఇవ్వటం జరిగింది. ఆయన పుటప్ చేశాడు. తర్వాత రోసయ్య గారు కమిటీ వేశారు. తర్వాత మళ్ళీ 2014లో టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం వస్తే ఆ ఫైలు అట్టే ఆగిపోయింది. మళ్ళీ 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, ప్రసన్న కుమార్ రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఈ మండల ప్రజల ఆకాంక్షను తీర్చేందుకు ఆయన ఎలక్షన్లో ఒకటే చెప్పాడు, నేను ముదువర్తిపాలెం కాజువే శాంక్షన్ చేయించుకుంటే మళ్ళా 2024లో నేను పోటీ చేయను, ఇది కోరిక నెరవేర్చే ఎన్నికలకు వస్తానని ఎన్నికల వాగ్దానంలో 2019లో చెప్పడం జరిగింది. ఆ దిశగా 2019 నుంచి ఆయన ప్రయత్నాలు చేశారు. కొన్ని టెక్నికల్ కారణాలు అయితేనేమి వాటి వల్ల జాప్యమైంది, టెండర్ జరిగింది, పనులు కూడా ప్రారంభించాం. ఇంచుమించు 30% కాజువే పనులు కూడా జరిగినాయి ఎలక్షన్ ముందు. ఈ షీట్స్ కూడా వేయటం జరిగింది. అలాగే మైపాడు రోడ్డు కూడా 8 కిలోమీటర్లు దూరం, విలేజ్ పోర్షన్స్ అంతా సిమెంట్ రోడ్లు, ట్రైను, అలాగే 33 అడుగులు వెడల్పుతో 48 కోట్ల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. టెండర్ జరిగింది. తర్వాత పనులు ప్రారంభించలేదు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ప్రారంభించారు.
అలాగే పెన్నా పొర్లు కట్టలు, పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు ఎప్పుడు జరిగిన నష్టం ఇందుకూరుపేట మండలంలో జరిగింది. కట్ల తెగిపోవటం, అప్పుడు ముఖ్యమంత్రి రావటం, చూడటం అన్నీ జరిగినాయి. దానివల్ల రైతాంగం కూడా చాలా నష్టపోయారు. ఈ పెన్నా పొర్లు కట్టలు మళ్ళీ పునర్నిర్మాణం చేయగలమా, అంత డబ్బులు తేగలమా అనేది ఒక మీమాంసగా మిగిలింది. ప్రసన్న కుమార్ రెడ్డి సీఎం గారితో మాట్లాడి 12 కోట్ల రూపాయలు నిధులు తీసుకొని వచ్చి ఆ పెన్నా పొర్లు కట్లు పల్లిపాడు నుంచి కుడితిపాలెం దాకా పటిష్టంగా ఏర్పాటు చేయటమే కాకుండా తూములు కూడా బ్రిటిష్ కాలం నుండి కట్టిన తూములన్నీ చెడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా పునర్నిర్మాణం చేసి ఇలా రైతాంగానికి వరదొచ్చినా ఏమి ఇబ్బంది లేకుండా పొర్లు కట్టలని ప్రతిష్ఠ చేసిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికే చెందింది. అలాగే మైపాడు 6వ మైలు రోడ్డు, ఇప్పుడు ఉన్నది 6వ మైలు రోడ్లు 4 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ రోడ్డు వేయటం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ఆయన తెచ్చిన నిధులతోనే చేశాం. అలాగే కుడితిపాలెం పల్లిపాడు రోడ్లు 6 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఎలక్షన్ ముందు టెండర్ జరిగింది, ఎలక్షన్ తర్వాత పని చేశారు. అలాగే రావూరు గంగపట్నం రోడ్డు వయా కొమరిక మీదుగా ఇంచుమించు 5 కోట్ల రూపాయలు పిఎంజేసి నిధుల కింద ఏర్పాటు చేసి మంచి రోడ్డుని ఏర్పాటు చేయటం, శాంక్షన్ చేసి ప్రారంభించడం జరిగింది. అలాగే మార్కెటింగ్ ఫండ్స్ కింద 6 కోట్ల రూపాయలు సోమరాజుపల్లి, కురుటూరు, పున్నూరు, ముదుగుపాలెంకి మంజూరు చేయడం జరిగింది. టెండర్స్ జరిగినాయి. ఎలక్షన్ ముందు కురుటూరు రోడ్డు స్టార్ట్ చేశారు. సోమరాజుపల్లి కుత్తూరు రోడ్డు, పున్నూరు రోడ్డు కూడా 25% చేశారు. తర్వాత పనులు కూడా జరిగినాయి. అలాగే ఎన్ఆర్జీసీ నిధుల కింద ప్రతి సచివాలయానికి 20 లక్షల రూపాయలు చొప్పున మంజూరు చేయడం జరిగింది. 17 సచివాలయాలకి 3 కోట్ల 40 లక్షలతో సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ అన్ని గ్రామాల్లో వేయటం జరిగింది. అలాగే మళ్ళీ ఎన్ఆర్జీసీ కింద 3 కోట్ల 60 రూపాయలు ఇవ్వటం జరిగింది. రావూరు, మైపాడు, రాముడుపాలెం, కుర్తుపాలెం, గంగపట్నం, పల్లిపాడు గ్రామంలో గ్రావెల్ రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి డ్రైన్స్ నిర్మాణం జరిగింది. అలాగే నుడా నిధుల కింద మండలంలో, నేను చెప్పేది ఒక ఇందుకూరుపేట మండలంలోనే నిధులు తెచ్చి చెప్తున్నాను.
నుడా కింద 2,50,00,000 రూపాయలు సిమెంట్ రోడ్లు కుర్తిపాలెం, మైపాడు, నాగరాజు తోపు, కొమరిక గ్రామాలకు ఇవ్వటం జరిగింది. పనులు కూడా అయిపోయినాయి. అలాగే కొరుటూరులో టీడీపీ టైంలో సబ్స్టేషన్ మంజూరైంది. అది ఆగిపోతే మళ్ళీ దాన్ని నిధులు మంజూరు చేయించి ఆ సబ్స్టేషన్ కూడా ప్రారంభించేదానికి కృషి చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అలాగే గంగపట్నం పల్లిపాడు FDR కింద 10 కోట్లు మంజూరైనాయి. ఈ టెక్నికల్ శాంక్షన్స్ అవన్నీ రాలేదు. టెండర్ ప్రక్రియ చేసే లోపల ఎలక్షన్స్ వచ్చినాయి, ఆగిపోయినాయి. అలాగే హౌసింగ్ వచ్చి గత ప్రభుత్వం ఒక ఇల్లు కూడా కట్టలేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు, అమ్ముకున్నారు, అవినీతి జరిగిందని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం, మైపాడు, ఇందుకూరుపేట, కొత్తూరు, కొమరిక, జగదేవిపేట, నాగరాజ్ తోపు, లేబూరు, రావూరు, పున్నూరు వీటిల్లో ఈ గ్రామాల్లో హౌసింగ్ సైట్స్ ఇవ్వటం జరిగింది. ఇవాళ అత్యంత సుందరంకీకరణంగా ఇందుకూరుపేట లేఅవుట్లో ఇంచుమించు దాదాపు ముక్కాల భాగం ఇల్లు పూర్తయినాయి. అలాగే కొత్తూరులో కూడా బ్రహ్మాండంగా కట్టుకున్నారు బెనిఫిషియరీస్ అంతా, అందరు కూడా లబ్ధిదారులు కూడా గృహప్రవేశాలు చేశారు, అక్కడ కూడా జరిగినాయి. అలాగే జగదేవిపేటలో కూడా ప్లాట్లు ఇచ్చాం, లెవెలింగ్ చేశాం, కరెంటు లాగాం, బోర్లు ఇచ్చాం, ఇల్లులు కొన్ని స్టార్ట్ చేశారు, కొంతమంది స్టార్ట్ చేయలేదు. అలాగే నాగరాజుతో కూడా ఇల్లు లెవెలింగ్ ఇచ్చాం, లైటింగ్ లాగాం, బోర్లు ఇచ్చాం. అలాగే ఈ కూడా ఇల్లులు కూడా స్టార్ట్ చేశారు. లేబూరు, పున్నూరు ఈ కూడా లెవెలింగ్ చేశాం, లైటింగ్ ఇచ్చాం, కరెంటు సదుపాయం కల్పించాం, వాటర్ సదుపాయం కల్పించాం. కొన్ని ఇళ్ళు బేస్మట్టం అయింది, కొన్ని ఇళ్ళు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు వాళ్ళ అధికారులు కొన్ని టార్గెట్లు పెట్టారు వాళ్ళకి అధికారులు, ప్రభుత్వం. ఆ టార్గెట్లు రీచ్ అయ్యేదానికి ఎక్కువ భాగం బేస్మెంట్లు వేసి ఆగిపోయినాయి. ఎందుకంటే 1,80,000తో పూర్తిగా కాలేదు కాబట్టి ఆ హౌస్, దానికి ఇంకొంత మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చుంటే అయిపోయేది. కాకుంటే లబ్ధిదారుల ఆర్థిక స్తోమత లేక వాళ్ళు బేస్మెంట్ వరకే జరిగింది. సచివాలయాలు ఇందుకూరుపేట మండలంలో 17 సచివాలయాలు ఉంటే 14 కోట్ల 62 లక్షల రూపాయలు సచివాలయాలకి, ఆర్బీకేకి, హెల్త్ సెంటర్లకి మంజూరైనాయి. ఇందురుపేటలో హాస్పిటల్, ఇందురుపేట మండలంలో ఇందురుపేట అయితేనేమి, ఇందురుపేట 3.5 కోటి, మైపాడు కోటి 75 లక్షలు జగదేవపేటకి హాస్పిటల్ అన్ని ఆధునీకరణ చేసి కొత్తగా ఇందురుపేటలో బిల్డింగ్ కట్టి అత్యంత ఆధునిక సదుపాయాలతో కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన ఘనత ఇందురుపేట హాస్పిటల్లో ఉంది. ఆ నిధులు మంజూరు చేయించి మంచి హాస్పిటల్ అని ఇందిరిపేట మండలంకి ఇచ్చిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికే దక్కుతుంది. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమం, కొన్ని మచ్చుకు మాత్రమే నేను చెప్పాయి. చాలా కోట్లాది నిధులు ఒక ఇందురుపేట మండలం గురించే చెప్తున్నా. అలాగే నియోజకవర్గంలో చూస్తే శాశ్వతమైన పనులు ఎక్కడున్నా, ఆయన హైదరాబాద్లో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, ఎక్కడున్నా మన ఎంపీలే కాదు ఇతర రాష్ట్ర ఎంపీల దగ్గర కూడా నిధులు తీసుకొని వచ్చి ఆయనకి వ్యాపారాలు లేవు, ఇంకా ఏది కాంట్రాక్టులు లేవు, నిత్యం ప్రజలతో మమేకమై ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా నిధులు రాబట్టి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసిన ఘనత మా శాసనసభ్యుడికే చెందుతుంది. మీకు కూడా తపన ఉంది శాసనసభ్యురాలకి, మేము కాదనం. మీరు ఏదో చేయాలనుకుంటున్నారు, చేయండి, మంచిదే. కానీ మీరు విమర్శించే ముందు అధికారులతో నివేదిక చెప్పించుకొని వాస్తవంకి దగ్గర ఉండేటట్లు విమర్శిస్తే బాగుంటుందని చెప్తున్నాము. ఎందుకంటే వాళ్ళు నిత్యం ప్రజా సేవ కోసమే పాటుపడేవాళ్ళు. ఇప్పుడు నుంచి కాదు, వాళ్ళ తండ్రుల నుంచి, తాత తండ్రుల నుంచి ప్రజాసేవకి అంకితమైన కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం. వాళ్ళకి నిత్యం ఈ ప్రజల సమస్యల మీదనే పోరాటం చేస్తారు. కాబట్టి శాసనసభ్యురాలు గారికి ఒకవేళ మేము నిధులు మంజూరు చేయించి పనులు ఆగిపోయితే చేయించే బాధ్యత కూడా ఇప్పుడు శాసనసభ్యురాలుదే. ఎందుకంటే ఆ బాధ్యత ఒక ఎమ్మెల్యే బాధ్యత అది. అన్నీ మేము ఇప్పుడు కొరటూరులో టీడీపీ టైంలో మంజూరైన సబ్స్టేషన్ ఆగిపోయింది, మేము పూర్తి చేయించాం. అలాగే నియోజకవర్గంలో కూడా ఏదన్నా నిధులు మంజూరై టెండర్లు జరిగి అన్ని ఉన్న పనులు కూడా ఏదన్నా నిధులు కొరత ఉన్నా కూడా తెప్పించి ఆ పనులు పూర్తి చేసే బాధ్యత కూడా శాసనసభ్యురాలు. శాసనసభ్యురాలు అంటే ఎలక్షన్ల దాకే రాజకీయ పార్టీలు, ఈ ఎలక్షన్ అయిన పాట అందరూ ఒకటే. ఆమె బాధ్యత కూడా గవర్నమెంట్లో పనిచేస్తుంది కాబట్టి నోట్లో వచ్చే ఒక మాట కూడా ఒక శాసనంగానే ఉంటుంది. అబద్ధాలు ఏదో స్క్రిప్ట్ రాసిస్తే చదివితే అది కరెక్ట్ కాదు. మీరు మళ్ళీ ఒక్కసారి నివేదిక తెప్పించుకొని ఏ పనులు మంజూరైనాయి, ఏ పనులు జరుగుతున్నాయి, మనం ఏ పనులు మంజూరు చేయించాలా, మనం మంజూరు చేయించిన పనులు, చేయించాల్సిన పనులు కూడా మనం లిస్టు దగ్గర చేసుకుని ముఖ్యమంత్రి దగ్గర ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి ఈ కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకుపోవాలని కూడా శాసనసభ్యురాలని కోరుకుంటున్నాం. కనుక అభివృద్ధికి మేము ఎప్పుడు ఎవరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా స్వాగతిస్తాం. వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకుంటాం. మీరు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో మంచి నిధులు తీసుకొని వచ్చి కోవూరు నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
Yeah.